అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఇంటి ఇల్లాలిని లక్ష్మీదేవిగా పోలుస్తారు. కాబట్టి మీ భర్త ఆదాయం పెరగాలన్నా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా వివాహమైన ఆడవారు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. మన పురాణాల్లో వివరించిన ఆచార పద్ధతులను పాటిస్తే ఎప్పటికీ పేదరికం రాకుండా జీవితాంతం భోగభాగ్యాలు కలుగుతాయి. ఇంతటి అద్భుతమైన వీడియో మీ కంట పడిందంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పక పాటించాల్సిన కొన్ని ఆచార పద్ధతుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కొంతమంది ఇళ్లలో మాత్రమే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాంటి వ్యక్తులే త్వరగా ధనవంతులవుతారు. మీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలంటే ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఉంచకండి. ఇంటి ముందు చెప్పులు ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత సులభంగా అడుగుపెడుతుంది. దీనివల్ల ఆర్థిక సమస్యలు పెరిగిపోతాయి. కాబట్టి ఇంటి ముందు చెప్పులు లేకుండా చూసుకోండి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఉప్పు, నూనె, కోడిగుడ్లు, అలాగే చీపురు ఈ 4 వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదు. సాయంత్రం సమయంలో ఈ వస్తువులు కొంటే మీ ఇంటి సంపద నశిస్తుంది. అలాగే సాయంత్రం సమయంలో తులసి మొక్కను అస్సలు ముట్టుకోకూడదు. తులసి మొక్క సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. సాయంత్రం సమయంలో తులసి మొక్క విశ్రాంతి తీసుకుంటుంది. కాబట్టి సాయంత్రం సమయంలో తులసి మొక్కను ముట్టుకుంటే మీ ఇంటి ఆదాయం తగ్గిపోతుంది. ముఖ్యంగా శనికి ఇష్టమైన శనివారం నాడు నలుపు వస్తువులను అస్సలు కొనకూడదు. దీనివల్ల ఏలినాటి శని దోషాలు ఏర్పడతాయి. అయితే శనివారం పొరపాటున కూడా గొడుగు, చెప్పులు, ఇనప వస్తువులు, నువ్వులు, నూనె ఇలాంటి వస్తువులు మాత్రం అస్సలు కొనకండి. ఇక మనలో చాలామంది కాకులకు ఆహారాన్ని వేస్తూ ఉంటారు. అయితే ప్రతిరోజు మనం భోజనం చేసే ముందు మీ భోజనంలో మొదటి ముద్దను తీసి కాకికి ఆహారంగా పెట్టండి. ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు ఎంతో సంతృప్తి చెంది తరతరాల తరగని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. అలాగే కుటుంబంలో ఉన్న పితృదోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న చికాకులు తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరగాలంటే ప్రతిరోజు మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక వివాహమైన ఆడవారు పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుండి పులుపు వస్తువులు అలాగే చేదు వస్తువులు తెచ్చుకోకూడదు. ముఖ్యంగా చింతపండు, ఉసిరికాయ, మెంతులు, అలాగే కాకరకాయలు ఇలాంటి వస్తువులు అస్సలు తెచ్చుకోకండి. అలాగే మీ పుట్టింటి నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ రాళ్ల ఉప్పు మరియు నూనె తెచ్చుకోకండి. ఇక మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఆడపిల్లలు పుట్టింటి నుండి అత్తారింటికి వెళ్ళకూడదు. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలంటే ప్రతి శుక్రవారం నాడు మీ వంటగదిలో ఉన్న గ్యాస్ పొయ్యిని శుభ్రం చేసి స్టవ్ పైన ఒక చిన్న ముగ్గు వేసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది.
గ్యాస్ పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి గ్యాస్ స్టవ్ పైన పొరపాటున కూడా ఎంగిలి పాత్రలు పెట్టకండి. ఇక మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలనుకుంటే ప్రతిరోజు మీ పిల్లలు నిద్రపోయే ముందు సరస్వతీదేవికి నమస్కారం చేయించండి. మంచి విద్యాబుద్ధులు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఏదైనా మంగళవారం నాడు మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడున్న భక్తులకు మీ పిల్లల చేతుల మీదుగా అరటి పండ్లను పంచిపెట్టండి. ఇక మీ పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. ఇక ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కాళ్ళు ఊపకండి. సుమంగళి స్త్రీలు కాళ్ళు ఊపుతూ ఉంటే ఆ కుటుంబంలో కష్టాలు ఏర్పడతాయి. అలాగే స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి 3 రోజులు చాలా నిష్టగా ఉండాలి. నెలసరి వచ్చిన మొదటి 3 రోజులు కొత్త బట్టలు ధరించకూడదు. అలాగే శుభకార్యాలకు వెళ్ళకూడదు. మొదటి 3 రోజులు వంటగదిలో ఉన్న వస్తువులన్నీ ముట్టుకోకూడదు. ఇక నెలసరి 5వ రోజున స్త్రీలు ఖచ్చితంగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉదయం 8 గంటల్లోపే స్నానం చేసేయాలి. అప్పుడే మీ కుటుంబానికి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఎవరైతే ఆలస్యంగా స్నానం చేస్తారో అలాంటి ఇళ్లలో పేదరికం మొదలవుతుంది. అలాగే ఉదయం 9 గంటల్లోపే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు రెట్టింపు పుణ్యం కలుగుతుంది. అయితే ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే కోటి రెట్ల పుణ్య ఫలితం కలుగుతుందని మన వేద పండితులు వివరిస్తున్నారు. వివాహమైన స్త్రీలు స్నానం చేసిన తర్వాత వెంటనే పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఆ కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే చినిగిన వస్త్రాలను ధరించకండి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు చినిగిన వస్త్రాలు వేయకండి. లేదంటే వారి భవిష్యత్తు దెబ్బతింటుంది. ఇక భోజనం చేసే సమయంలో తూర్పు ముఖంగా కూర్చొని భోజనం చేయాలి. అప్పుడు మాత్రమే మీరు తిన్న ఆహారం ఔషధంలాగా మారుతుంది. భోజనం తినేటప్పుడు తుమ్ము వస్తే వెంటనే చేతులు శుభ్రం చేసుకోవాలి. ఇక మంచం పైన కూర్చొని భోజనం చేయకండి. అలాగే సాయంత్రం చీకటి పడ్డాక చీపురుతో ఇంటిని ఊడవకూడదు. సాయంత్రం సమయంలో ఇల్లు ఊడిస్తే మీ సంపద వెంటనే నశిస్తుంది. ఇక చీకట్లో కూర్చొని భోజనం చేయకండి. దీనివల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారట. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటున కూడా నిద్రపోకూడదు. సాయంత్రం సమయంలో ఎవరైనా నిద్రపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెంటనే బయటకు వెళ్ళిపోతుంది. మన వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. కాబట్టి పసుపు నీటితో వంటగదిని శుభ్రం చేసుకోవాలి. అలాగే వంటగదిలో ఉండే రాళ్ల ఉప్పును స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. దీనివల్ల అప్పుల సమస్యలు పెరిగిపోతాయి. రాళ్ల ఉప్పును చిన్న జాడీలో భద్రపరచుకోండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక మీ వంటగదిలో ఉండే బియ్యం, పసుపు, అలాగే ఉప్పు ఈ 3 వస్తువులు ఎల్లప్పుడూ నిండుగా ఉండేలా చూసుకోవాలి. తద్వారా మీ ఇంటి సంపదలు పెరిగిపోతాయి. ఇక పెళ్ళైన ఆడవారు ప్రతినిత్యం నైటీలు ధరించకండి. స్త్రీలు నిండు ముత్తైదులా తయారయ్యి ఇల్లంతా తిరుగుతూ ఉంటే ఆ ఇంట్లో పుష్కలంగా డబ్బు చేరుతుంది. అంతేకాని నైటీలు వేసుకుని ఇల్లంతా తిరిగితే మీ ఇంటి సంపద ఖచ్చితంగా నశిస్తుంది.
ఇక డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు సాక్షాత్తు లక్ష్మీదేవి కాబట్టి డబ్బును మంచం పైన పెట్టకూడదు. అలాగే డబ్బును లెక్కించేటప్పుడు చేతికి ఉమ్ము పెట్టి లెక్కించకండి. స్త్రీలు ఉదయం నిద్రలేవగానే పాచి ముఖంతో వంట చేయకూడదు. స్నానం చేయకుండా వంట చేస్తే మీరు తిన్న ఆహారం జీర్ణం కాదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు పెరిగిపోతాయి. కాబట్టి స్త్రీలు స్నానం చేసి వంట చేయాలి. లేదా ముఖం శుభ్రంగా కడుక్కొని కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని వంట చేసుకోవచ్చు. ఇక ఆడవారు బట్టలు ఉతికిన తర్వాత ఆ నీటిని కాళ్లపైన పోసుకోకండి. బట్టలు ఉతికిన మురికి నీటిలో దరిద్ర దేవత నివసిస్తుంది. ఇక మనలో చాలామంది దేవాలయాల్లో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే శివాలయానికి వెళ్ళిన వారు నంది దగ్గర దీపాలు వెలిగించకూడదు. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ఇంటి ముందు తులసి మొక్క ఉంటే మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. ఇక సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని తిరగకూడదు. స్త్రీలు జుట్టు విరబోసుకొని తిరిగితే దుష్టశక్తులు త్వరగా ఆకర్షించి మీ ఇంట్లోకి అడుగు పెడతాయి. ఇల్లు ఊడ్చే చీపురును నిటారుగా ఉంచకండి. దీనివల్ల డబ్బు సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి చీపురును అడ్డంగా పెట్టుకోవాలి. ఇక వంటగదిలో ఉపయోగించే మసి బట్టలను సాయంత్రం సమయంలో ఉతకకూడదు. ప్రతిరోజు దీపారాధన చేయడం అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి శుక్రవారం ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీ అనుగ్రహంతో ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ప్రతి శుక్రవారం కుంకుమతో లక్ష్మీదేవికి పూజ చేసి ఆ కుంకుమను మంగళసూత్రానికి పెట్టుకుంటే మీ భర్తకు బాగా కలిసొస్తుంది. ఇక స్త్రీలు వేసుకునే మంగళసూత్రం హృదయం కింద వరకు ఉండాలి. అప్పుడు మాత్రమే మీ భర్తకు దీర్ఘాయుష్షు కలుగుతుంది. ఇంటి ఇల్లాలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గు వేయాలి. అయితే రాత్రి సమయంలో మాత్రం ఇంటి ముందు ముగ్గులు వేయకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.